నరసరావుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడపాలనేది లక్ష్యంగా అడుగులు వేస్తున్నామని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు తెలిపారు. ఈ మేరకు నరసరావుపేట మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో పాల్గొన్నారు. గత 5 ఏళ్ల నియోజకవర్గాన్ని అభివృద్ధిలో నాశనం చేశారని, పొరుగు రాష్ట్రాలు, దేశాలు జరుగుతున్న అభివృద్ధిని చూస్తున్నాం. మన ప్రాంతంలో ఎందుకు ఆ రకమైన అభివృద్ధి జరగటం లేదో ఆలోచించాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు పాల్గొన్నారు.
అభివృద్ధి పథంలో నడవాలి. ఇప్పుడు మనం 83 తర్వాత ఆ రోజు డాక్టర్ కోడెల గారిని చూసాము, కాసు వెంకటారెడ్డి గారిని చూసాము, తర్వాత మన గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారిని చూసాము, మరి ఇప్పుడు కొత్తగా మీ అరవింద్ బాబు చూస్తున్నారు. ఇక్కడ ఏంటంటే అందరం కూడా కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా ఎలక్షన్ అయిపోయిన తర్వాత మనం అందరం కూడా అభివృద్ధి పథంలో నడవాలి. ఏదైతే మీరందరూ కూడా 5 ఏళ్ళుగా ఏదైతే కాంట్రాక్ట్ వర్క్ చేశారో మీ అందరూ కూడా న్యాయం జరిగేటట్టు, అన్ని పార్టీల వారికి కూడా న్యాయం జరిగేటట్టు మనం ఆలోచన చేయాలి. ఆ దిశగా మనం ప్రణాళిక తయారు చేసుకోవాలి. ఎందుకంటే అందరం కూడా పెట్టుబడులు తీసుకొచ్చి వడ్డీతో సహా చెల్లించాల్సిన రోజులు ఇవి. మరి 2019 నుంచి 2014 నుంచి 2019 దాకా మరి టీడీపీ వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు. తర్వాత మీరు కూడా ఇబ్బందులు పాలవుతారు. కాబట్టి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసుకొని తీర్మానాలు చేసుకొని ఎవరికి నష్టం జరగకుండా ఆ దిశగా మనం ప్రయాణం చేద్దామని ఆలోచన మేము చేస్తున్నాం. ఇది రాజకీయాలంటే పొడుచుకోవటాలు, కొట్టుకోవటాలు, దుర్మార్గపు ఆలోచన చేయడం అనేది మంచి పద్ధతి కాదు. మీ పిల్లలు కూడా బాగా చదువుకుంటున్నారు, డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, అమెరికా వెళ్ళారు, లండన్ వెళ్ళారు, జర్మనీ వెళ్ళారు. అక్కడ ఈ విధంగా ఎలక్షన్ జరుగుతున్నాయి చెప్పండి. జరిగింది. అందరం కూడా అభివృద్ధి పదంలో నడుస్తున్నాము, చంద్రమండలం వెళ్తున్నాం, వస్తున్నాం. ఎంత సైన్స్ పెరిగినా మరి విజయవాడ వరదలు ఆపలేకపోయాం, విశాఖపట్నంలో వరదలు ఆపలేకపోయాం. మరి ఇవన్నీ కూడా మానవ తప్పిదం, ఇవన్నీ కూడా గమనించాలి. మనం కూడా మనిషి అనేవాడు భూమి మీద నడవాలి, గాల్లో తేలకూడదు. ఎప్పుడు అధికారం అనేది శాశ్వతం కాదు, డబ్బులు శాశ్వతం కాదు, కులం శాశ్వతం కాదు. ప్రతి పుట్టినవాడు మరణిస్తాడు. అందుకని ప్రతి ఒక్కడు కూడా మంచి ఆలోచన చేసి అందరం కూడా అభివృద్ధి పథంలో నడవాలి. ప్రతి వ్యక్తిని కూడా గౌరవించుకోవాలి. ఆ కులం, ఈ మతం, ఆ పార్టీ, ఈ పార్టీ లేకుండా అందరం కూడా గౌరవంగా నడిస్తే సమాజానికి బాగుంటుంది. సమాజానికి మనం మెసేజ్ పంపించాలి. ఆ విధంగా మనం ప్రయాణం చేయాలని చెప్పి కోరుకుంటూ, మీరు ఒకసారి చూసారు ఇంతకుముందు కూడా పోయినసారి పంచాయతీలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్.